Hi friends, welcome back to my channel. ఈరోజైతే చాలా కొత్తగా బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. మనం మిగిలిపోయిన రైతాని ఏం చేస్తాంలే, ఇంకా బిర్యానీ లేనప్పుడు రైతా ఎందుకు అని పాడేస్తాం కదా. అలా పాడేయకుండా ఆ రైతాతో నెక్స్ట్ డే మార్నింగ్ ఎలా ఇన్స్టాంట్గా బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలో చూద్దాం. ముందుగా ఇది రైతా కదండి. సో మిగిలిన రైతాని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదా, అది నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా ఒక మీడియం సైజ్ గిన్నెలో తీసుకుని అందులో ఒక కప్ వాటర్ యాడ్ చేసుకుని కొంచెం ఈ కన్సిస్టెన్సీలో వాటర్ యాడ్ చేసుకోండి, కొంచెం పల్చగానే ఉండాలి. అందులో ఒక కప్ మైదా, అంటే మీ మీకున్న రైతాకి తగ్గట్టుగా నేను క్వాంటిటీస్ చెప్తున్నాను. నాకు ఒక బౌల్ రైతా మిగిలింది, సో నేను ఒక కప్ మైదా వేసుకుని హాఫ్ హాఫ్ కప్ ఏమో రైస్ ఫ్లోర్ బియ్యం పిండి వేసుకున్నాను. అలా వేసుకున్న దాన్ని ఒకసారి కలుపుకుని ఇంకా వాటర్ యాడ్ చేసుకుని పల్చగా కలుపుకోవాలి. అంటే రవ్వ దోశ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి పల్చగా. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇలా కలుపుకున్న దాంట్లో మీకు తగినంత రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ రైతాలో ఉప్పు ఉంటుంది కాబట్టి లైట్గా ఉప్పు అయితే సరిపోతుంది. నెక్స్ట్ మీకు ఆనియన్స్, చిల్లీస్ ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా కావాలంటే మీరు వేసుకోవచ్చు. నాకైతే చిన్న బాబున్నాడని నేను వేయలేదు, అవైతే సరిపోయాయి. ఇంకా మీరు వెజ్జెస్ కూడా వేసుకోవచ్చు, క్యారెట్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా వేసుకున్న దాన్ని ప్యాన్ పెట్టుకుని ఇలా ఆయిల్ ఏం స్ప్రెడ్ చేయకండి, ప్లెయిన్ ప్యాన్ మీదే ఇలా హీట్ అయ్యాక ఇలా పల్చగా, అది ఎలానో వాటర్ వాటరీ వాటరీగానే ఉంటుంది కాబట్టి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకుని నార్మల్ దోశలానే చేయండి. చాలా క్రిస్పీగా ఉంటుంది, కరకరలాడుతూ వస్తాయి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎందుకు వేస్ట్గా పడేయడం, ఇలా చేసుకుంటే నెక్స్ట్ డే ఇన్స్టాంట్గా బ్రేక్ఫాస్ట్ రెసిపీగా మనం కొత్త కొత్తగా చేయొచ్చు కదా, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, మీకు ఇలా ఏమైనా గరిటెతో ఇబ్బందిగా అనిపిస్తే గనక అది ఎలానో వాటరీగానే ఉంటుంది కాబట్టి ఒక గ్లాస్ ఒక గ్లాస్లోకి దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా ప్యాన్ హీట్ ఎక్కాక ఇలా గ్లాస్లో పోసుకుని ఇలా ఇలా స్ప్రెడ్ చేసుకోండి దోశలాగా. ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది, గరిటెతో కన్నా ఇదైతే బెస్ట్ ఆప్షన్ నాకు తెలిసినంత వరకు. నేనైతే ఇలానే చేస్తాను. ఇప్పుడు ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని మీకు నచ్చినన్ని దోశలు వేసుకుని తినేయండి, అంతే. చాలా ఈజీగా, అసలు ఏ శ్రమ లేకుండా చేసేసుకోవచ్చు. ఎలానో సండే ఏదో ఒకటి చేసుకుంటాము, రైతా కంపల్సరీ ఉంటుంది. ఒక్కొక్కసారి మిగిలిపోతుంది. ఆ మిగిలిపోయిన దాంతో ఇలా చేసుకోండి. ఈవినింగ్ అయినా పర్లేదు, మార్నింగ్ అయినా పర్లేదు, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడు. మాకు కూడా చాలా ఇష్టం ఈ రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఒకసారి కమెంట్ చేయండి ఎలా వచ్చాయో. Thank you. Thank you for watching. Please subscribe.